దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. మే నాలుగు. నీ దేవుడైన యెహోవా తట్టుకు తిరుగుము, వారు విశ్వాసఘాతకులు కాకుండా నేను వారిని గుణపరచుదును. వారి మీదనున్న నా కోపము చల్లారెను, మనస్ఫూర్తిగా వారిని స్నేహితును. హోషేయ గ్రంథము పద్నాలుగో అధ్యాయము మొదటి వచనము నాలుగో వచనం. యాభై సంవత్సరములకు పూర్వం నా జీవితం సంపూర్ణంగా వ్యర్థమైనది. సిగ్గు, ఓటమి, గొడ్డుబారిన జీవితమును జీవించుచుంటిని. అయితే ఇప్పుడు నేను చెప్పునదంతయు చేయునదంతయు నిత్యమైన నిలిచియుండు విలువకరమైనదని దేవుని మహిమార్థమై సాక్ష్యమిచ్చుచున్నాను. నేను ఎక్కడైనా తప్పిపోయినచో ప్రభు నన్ను శిక్షించి క్రమపరిచి తిరిగి సమకూర్చుచున్నాడు. దావీదు తన జీవితకాలంలో నాలుగు గొప్ప నష్టములను పొందెను. అయితే దేవుని కృపా సహాయం వలన తాను నష్టపోయిందే గాక అంతకంటే అధికంగా దావీదు సంపాదించుకొనగలిగెను. యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వసించిన మనమును మన జీవితంలో తప్పిపోవుట, సందేహము, గ్రుడ్డితనము, ఓటమి ద్వారా అనేక ఆత్మీయ నష్టములను పొందుదుము. దేవుని వాక్యం కొరకైన ఆకలిని, ప్రార్థన భారము, దేవుని వాక్యం యొక్క గ్రహింపును కోల్పోదుము. దేవుని వాక్యమును ఆయన సన్నిధిని అనుభవించుటను ఎరగక ఆయన మందిరం యొక్క అనేక ఆధిక్యతలను పోగొట్టుకుందుము. యథార్థముగా నీవు పోగొట్టుకున్న వాటి విషయమై దేవునికి ఇలాగున ప్రార్థించుము. ప్రభువా, నా నష్టములన్నిటినీ దయచేసి ఇప్పుడు సమకూర్చుము. దేవుని వాక్యములో నుండి నీ నష్టమునకు మించి నీవు సమకూర్చుకొనగలవని దేవుడు నీకు నిశ్చయతను దయచేయును. దేవుని వాక్యమును చదువుకొలది దావీదు తన నాలుగు నష్టములను ఎలాగూ సమకూర్చుకొనెనో చదివేదము. అదే దేవుని వాక్యము నుండి విశ్వాసులమైన మనమును మన ఆత్మీయ నష్టములను ఎలాగున సమకూర్చుకొనగలమో చూడగలము. Praise the Lord.